यजमानस्य सकुटुम्बानां यजमानस्य सकुटुम्बानाम् आयुष्याभिवृद्ध्यर्थं समस्त इन्दूरनगरे स्थित सर्वेषाम् अधिकारिणां तथा च रक्षकभट अधिकारिणां श्री सम्पूर्ण वरसिद्धिविनायक स्वामी देवताम् अनुग्रहेण उत्तरोत्तर शुभ कल्याण परम्पराभिवृद्ध्यर्थम् उत्तरोत्तर सकल किञ्चनादे महामर्कं भवन् चित्रवञ्च नमो गणपतये नमो गणपतये नमः प्रणतपतये जातवेदो कामश्वं पुरुषं जगतो। గణపతి బప్ప మంగళమూర్తి, గణపతి బప్ప మంగళమూర్తి. ఓం అగ్నిరివ శుచిర్భవ, ఆదిత్యాగివ తేజో భవ, విష్ణురివ శ్రీమాన్ భవ, బ్రహ్మాగిరాగిర్భవ, ఆగిరాగిర్భవ. ఇమై సృగై పద్మహస్తే సుగంధే వక్షస్థలే శతమానం భవ.
సుభాష్ నగర్లో ఉన్నాము. సుభాష్ నగర్ గణేష్ మండలికి అయితే రావడం జరిగింది. ఇక్కడ అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా డెకరేషన్ కానీ తర్వాత రిసీవింగ్ కానీ చాలా బాగున్నది. మరి ఇక్కడ ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతోటి ఆ వినాయకుని అయితే పూజలు చేయడం జరుగుతుంది. మరి భక్త బృందము మరియు ఈ గణేష్ మండలి వాళ్ళతోటి మనము మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, మీ పేరు చెప్పండి.
జయ గణేష్. నేను అరవపల్లి పురుషోత్తం గుప్తా. మాది సుభాష్ నగర్. సుభాష్ నగర్లో ఒక మూడు సంవ రెండు సంవత్సరాల క్రితం పెద్దలందరూ కలిసి గణేషుని నిలుసుండబెడదామనే ఉద్దేశంతో ఒక సంస్థని ఏర్పాటు చేసి ఎవరిని కూడా చందాలు అడగకుండా ఎవరైతే సంస్థను ఏర్పాటు చేసినామో వాళ్ళమే చందాలు వేసుకుంటూ డబ్బులు పెట్టుకుంటూ ఈ గణేష్ ఉత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అయితే దీంట్లో ఎందుకు అని చెప్పంటే మేమందరం కూడా కలిసికట్టుగా ఉండి ఒక హిందూ ధర్మాన్ని మరియు గణేష్ ఉత్సవాన్ని, గణేష్ ఉత్సవంలో హిందూ ధర్మం కూడా ఉంది కాబట్టి దాన్ని భక్తి శ్రద్ధ శ్రద్ధలతో వేరే వాళ్ళు కూడా ఏమీ లేకుండా ఒక పూజాపాఠ్ నంబర్ వన్గా మేము దీన్ని దిగ్విజయంగా మూడు సంవత్సరాలు మూడో సంవత్సరము మేము నిర్వహిస్తున్నాం. ఇచ్చటికి ఎవరెవరు వచ్చి మే మా యొక్క విధి విధానాలను చూసి, పూజా కార్యక్రమాలను చూసి అందరూ కూడా చాలా గర్వపడుతున్నారు. మేము ఇంకోటి ఏంటి అని చెప్పంటే, ఇదే మండపంలో హిందూయిజం గురించి కూడా మాట్లాడదాము, ఏ విధంగా మాట్లాడే అనేది మేమందరం చర్చించుకుంటున్నాం. వచ్చిన వాళ్ళందరూ కూడా హిందూయిజంకు, ఇది హిందూ ఇది మన సనాతన ధర్మానికి కట్టుబడి ఉండే విధంగా
అన్నదాన కార్యక్రమం అటువంటి ఏమన్నా
అన్నదాన కార్యక్రమాలు ఉన్నాయి, కుంకుమార్చనలు ఉన్నాయి, ఇంకా హోమం ఉంది.
భజన కార్యక్రమం.
ఏదున్నా కానీ ఒక సాంప్రదాయబద్ధంగా, హండ్రెడ్ పర్సెంట్ సాంప్రదాయబద్ధంగా, ఏదో అలా తప్ప కాదు, వేరే పాటలు కానీ వేరే ఏది కానీ పిల్లల టైప్ కాకుండా ఏమాత్రము మన ధర్మానికి అనుగుణంగానే మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇంకా కూడా తర ఇంకా తర్వాత తర్వాత కూడా ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయంగా చేయాలని, ఇంకా ఘనంగా చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాం. మేము ఎవరిని కూడా ఆశించడం లేదు డబ్బులు, మేమే డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నాం, ఎంత అయితే అంత పెట్టుకుంటాం మేము ఇక్కడ ఉన్న వాసులమే. ఆ విధంగానే మేము దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి అనుకుంటున్నాం. అదేవిధంగా భగవంతుడు మాకు ఆశీస్సులు ఇస్తుండో అదేవిధంగా మేము చేస్తున్న మాట వాస్తవం. ఇక కూడా ఆ భగవంతుడి ఆశీస్సులతో మేము ఎల్లకాలం చేయాలి అని చెప్పి దృఢ సంకల్పంతో ఉన్నాం. ఆ భగవంతుడు మాకు ఆశీస్సులు కలుగజేస్తారు.
మీరు ప్రత్యేక ఆదర్శంగా నిలుస్తున్నారు.
మూడో సంవత్సరము ఈ గణేష్ గణేష్ మండపంలో గణేష్ విఘ్నేశ్వరి పూజా కార్యక్రమంతో ముందుకెళ్తా ఉన్నాము. ప్రతి ఒక్కళ్ళ వాళ్ళ భక్తి భావనలతో ఇక్కడ పూజా కార్యక్రమం జరుగుతున్నది. ప్రతిరోజు ఎనిమిది గంటలు ఇక్కడ పూజ జరుగుతుంది. ఎయిట్ థర్టీ వరకు ఆరతి జరుగుతుంది. తొమ్మిది గంటలకు ప్రసాదము వితరణ ఉంటుంది. ఇట్టి కార్యక్రమం ఇది థర్డ్ ఇయర్ మేము దిగ్విజయంగా మేము చేస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరము అన్న ప్రసాదం అని మేము వితరణ చేస్తూ ఉంటాము. అదే కాకుండా కుంకుమ పూజలు కానీ ప్రతిరోజు భక్తి పాటలతోని భక్తి పాటలతోని ఇక్కడ వచ్చిన మహిళలందరూ కూర్చొని ఒక రెండు మూడు గంటలు కూర్చొని వాళ్ళ భక్తి పాటలతోని కనివిందుగా ఇక్కడ విఘ్నేశ్వర స్వామి ముంగట మేము ఎప్పుడు నిలకడగా ఉంటాము. ఇక్కడ ఈ భక్తి కార్యక్రమానికి ఎదురోళ్ళు కూడా చూసి ఈ విధంగా సినిమా పాటలు పెట్టకుండా భక్తి పాటలతోని భక్తితోని ముందుకు వెళ్ళాలని నేను నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇది గణేశుడు అనేది ఒక దేవుడు. ఆ దేవుడికి ఏ విధంగా పూజలు చేయాలనో సంవత్సరం ఒకసారి పదకొండు సంవత్సరం పదకొండు రోజులు నవరాత్రుల లోపల అన్ని పూజ కార్యక్రమంతో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
కూడా మీ అమూల్యమైన టైంను మీరు కేటాయించి ఆదర్శప్రాయంగా నిల్చుంటున్నారు. చెప్పండి, ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను వెంకటరమణ గౌడ్ నా పేరండి. నేను జిల్లా కోర్టు ప్రభుత్వ న్యాయవాదిగా ఉన్నాను. కానీ ఎంత బిజీగా ఉన్నప్పటికీ మనందరికీ కూడా మన హిందుత్వం అనేది మన అందరికీ ఉనికి కాబట్టి మన సాంప్రదాయాన్ని, మన పూజలు కానీ, మన ద దైవత్వాన్ని గురించి కానీ మన తర్వాత తరాలకు మనం ఎప్పుడు కూడా ఒక మార్గదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతోనే పెద్దలు సుభాష్ నగర్ వాసులు అందరం కలిసి ఈ ఈ గణేష్ మండలిని చాలా సక్సెస్ఫుల్గా మేము నడిపిస్తున్నాము. అండ్ మాకు గణేశుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఇలాగే ఉండాలని కోరుకుంటూ, ఈ సందర్భంగా అందరికీ ఈరోజు యువతకి ముఖ్యంగా, మన హిందూ యువతకి ముఖ్యంగా ఒక సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. చాలా యువత ఏంటంటే టైంని కాలయాపన చేస్తున్నారు, మన సాంప్రదాయాన్ని మర్చిపోతున్నారు, పాశ్చాత్య సాంప్రదాయానికి లొంగి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలా కాకుండా మన సాంప్రదాయాన్ని, మన సనాతన ధర్మాన్ని నిలబెట్టే విధంగా ఈరోజు యువత తన వారి యొక్క అమూల్యమైన సమయాన్ని వెచ్చించాలని, దైవత్వము ఉంటేనే ఏదైనా ఒక విజయాన్ని సాధించగలుగుతామని, యువత విజయం వైపు వెళ్ళినప్పుడే మన దేశ ప్ర ప్రగతి ఉంటుందని. కాబట్టి యువతకు అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా వాళ్ళ వాళ్ళ ఒక నడవడికను మార్చుకొని సాంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని నిలబెట్టే విధంగా మన యువత ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ఇది సంగతి ఛానల్ ఛానల్కి మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఈ అవకాశాన్ని, మా సందేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి తమ యొక్క వాల్యుబుల్ టైంని మాకు వెచ్చించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మా గణేష్ సుభాష్ నగర్ గణేష్ మండలి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you thank you అండి. మా ఛానల్ నుంచి కూడా మీకు ఆల్ the best. ఇంకా ఎవరన్నా చిన్న ఒక వన్ మినిట్
రాజేశం.
సార్ చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు C H Rajesham, retired railway engineer. ఇందాక మీరు అన్నట్టు యువత ఈరోజు కూడా సనాతన ధర్మాన్ని ఎట్టి పరిస్థితుల్లో పాటించడం లేదు. చాలా సంతోషం అనిపిస్తుంది. నిజామాబాద్ పట్టణంలో పెద్ద ఎత్తున పెద్ద పెద్ద విగ్రహాలు పెడుతున్నారు, కానీ సనాతన ధర్మం ప్రకారము నైంటీ పర్సెంట్ చేయడం లేదు. యువతకు, పెద్దలకు అందరికీ విన్నపించుకునేది ఏంటంటే, మా అడ్వకేట్ గారు చెప్పినట్టు సనాతన ధర్మం ప్రకారం పూజలు, కుంకుమ అర్చనలు, యజ్ఞాలు, హోమాలు ఇలా చేస్తే మన భక్తి పెంపొందుతుంది. మన పిల్లలు కూడా ఈ పద్ధతిని నేర్చుకొని ఫ్యూచర్లో మన హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఉపయోగపడుతుందని నా మనవి.
Thank you అండి. మీ ప్రతి గణేష్ మండలి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా EdiSangathi channel ద్వారా thank you thank you thank you.
Lal Bal Pak.
Venky Venky platinum.
Venky platinum.
అయితే Venky platinum heights association Ganesh మండలిలో రావడం జరిగింది. సార్ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి. సార్ మీ పేరు చెప్పండి.
నా పేరు శ్యామరావు అండి. ఈ వెంకీ ప్లాటినం హైట్స్ అసోసియేషన్ తరఫున మేము విఘ్నేశ్వరుని గత ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. అదే విధానంలో ఈ సంవత్సరం కూడా మనం ఇక్కడ ఉత్సవం అనేది జరుపుతూ ఉంటున్నాము. ప్రతిరోజు సాయంత్రము పూజా కార్యక్రమంలో అందరూ పార్టిసిపేట్ అయ్యి ప్రతి ఒక్కళ్ళు మన మన ప్రసాదాలు అవన్నీ తీసుకొచ్చి పూజల కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతూ ఉంది.
అందరూ వెంకీ ప్లాటినం హైట్స్లో నివసిస్తున్న ప్రతి ఒక్కరూ, రెసిడెంట్స్గా ఉన్న ఓనర్స్ కానీ రెంటర్స్ కానీ అందరూ విఘ్నేశ్వరి ఆశీర్వాదంతో అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
అన్నప్రసాద కార్యక్రమాలు ఏమైనా ప్లాన్ చేశారు?
ఈ అన్నప్రసాద కార్యక్రమం అనేది మేము ఈ సాటర్డే రోజు మేము నిర్వహించాలని అనుకుంటున్నాము. దాని గురించి రేపు డిస్కషన్ చేసి మేము నిర్ణయం అనేది తీసుకుంటాము. హండ్రెడ్ పర్సెంట్ సాటర్డే రోజు అన్నప్రసాద కార్యక్రమం అనేది నిర్వహిస్తాం. ప్రోగ్రామ్స్ అయితే డైలీ మా పిల్లలు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నిర్వహిస్తున్నారు. వాళ్ళ వాళ్ళ విధానాలతో అమలు జరుగుతూ ఉంది.
పిల్లలు పెద్దలు అందరు కలిసి చేస్తుంటారు.
పిల్లలు పెద్దలు అందరూ కలిసి మనం ఇక్కడ నిర్వహించడం అనేది జరుగుతాం.
ఈ అపార్ట్మెంట్లో సుమారుగా ఎన్ని ఫ్లాట్స్ ఉంటాయండి?
Twenty five flats twenty five flats ఉంటాయండి.
ఓకే అండి. చెప్పండి మేడం, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు ఈ అపార్ట్మెంట్లో? మీరందరూ ఒక యూనిటీగా ఉండి మంచి ప్రోగ్రామ్స్ అంతా కల్చరల్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు? మీ పేరు చెప్పండి.
నా పేరు హైమావతి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎప్పుడు ఇది ఒక ఫెస్టివ్ మోడ్తో అందరం చాలా కలిసిమెలిసి డైలీ బిజీ షెడ్యూల్లో ఎవరిని కలవలేకపోతాం, కానీ వినాయక చవితికి మాత్రం అందరం కలిసి చాలా ఫెస్టివ్ మోడ్తో హ్యాపీగా పార్టిసిపేట్ చేస్తాము. పిల్లలు, మా అపార్ట్మెంట్లో ఒక కళాకారుడు ఉన్నాడు చరణ్, ఎవ్రీ ఇయర్ వినాయకుడిని ఈ విధంగా అలంకరణ డ్రయర్ చేసి ఆర్ట్ రూపంగా వ్యక్తం చేస్తారు. మరి చిన్నపిల్లలందరూ వాళ్ళకి ఇష్టమైన పాటల మీద డ్యాన్సులు చేయడము, పాటలు పాడడము, వివిధ రకాలుగా వాళ్ళు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. చా ఇవన్నీ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు ఇక్కడ నుంచి జరగాలనిపించదు.
ఇంత బిజీ టైంలో కూడా మీరు టైం స్పెండ్ చేస్తున్నారు అంటే దాదాపు ఎంతసేపు ఉంటారు మీరు?
అసలు టైం స్పెండ్ చేస్తున్నాము.
అంటే ఎన్ని గంటలకు ప్రోగ్రామ్, పూజలు ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతారు?
Almost two hours three hours ఉంటాము ఆల్మోస్ట్. ఇంకా పిల్లలు కూడా ఏమంటారంటే వెళ్దామంటే ఇయర్లీ వన్స్ కదా అంటే వెల్ సెలబ్రేట్ చేసుకుందాము అని చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. ఇంకా అక్కయ్య వాళ్ళు అందరూ మంచిగా సిస్టర్స్ లాగా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉంటాము.
పర్టికులర్ పూజ టైం అంటే ఏమన్నా?
పర్టికులర్గా పూజ అయినా ఏదైనా అందరం కోఆపరేట్ చేసుకొని ఇలా చేద్దాము అలా చేద్దామని చాలా కోఆపరేషన్ ఉంటుంది, చాలా యూనిటీగా ఉంటాము.
Thank you అండి.
Welcome అండి, thank you.
Madam ఇంకెవరన్నా? రైట్, ఓకేనా? ఈరోజు మనము సుభాష్ నగర్లో ఉన్నాము. అయితే సార్ మన గణేష్ మండలి పేరు
Venky Venky platinum heights association
Venky platinum. అయితే Venky platinum heights association Ganesh మండలిలో రావడం జరిగింది.
heights association.
సార్ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, మీ పేరు చెప్పండి.
నా పేరు శ్యామరావు అండి.
ఈ వెంకీ ప్లాటినం హైట్స్ అసోసియేషన్ తరఫున మేము విఘ్నేశ్వరుని గత ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. అదే విధానంలో ఈ సంవత్సరం కూడా మనం ఇక్కడ ఉత్సవం అనేది జరుపుతూ ఉంటున్నాము. ప్రతిరోజు సాయంత్రము పూజా కార్యక్రమంలో అందరూ పార్టిసిపేట్ అయ్యి ప్రతి ఒక్కళ్ళు మన మన ప్రసాదాలు అవన్నీ తీసుకొచ్చి పూజల కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతూ ఉంది. అందరూ వెంకీ ప్లాటినం హైట్స్లో నివసిస్తున్న ప్రతి ఒక్కరు, రెసిడెన్స్గా ఉన్న ఓనర్స్ కానీ రెంటర్స్ కానీ అందరూ విఘ్నేశ్వరి ఆశీర్వాదంతో అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
అన్నప్రసాద కార్యక్రమాలు ఏమైనా ప్లాన్ చేశారండి?
ఈ అన్నప్రసాద కార్యక్రమం అనేది మేము ఈ సాటర్డే రోజు మేము నిర్వహించాలని అనుకుంటున్నాము. దాని గురించి రేపు డిస్కషన్ చేసి మేము నిర్ణయం అనేది తీసుకుంటాము. హండ్రెడ్ పర్సెంట్ సాటర్డే రోజు అన్నప్రసాద కార్యక్రమం అనేది నిర్వహిస్తాం. ప్రోగ్రామ్స్ అయితే డైలీ మా పిల్లలు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నిర్వహిస్తున్నారు. వాళ్ళ వాళ్ళ విధానాలతో అమలు జరుగుతూ ఉంది.
పిల్లలు పెద్దలు అందరు కలిసి చేస్తుంటారు.
పిల్లలు పెద్దలు అందరూ కలిసి మనం ఇక్కడ నిర్వహించడం అనేది జరుగుతాం.
ఇది.
ఈ అపార్ట్మెంట్లో సుమారుగా ఎన్ని ప్లాట్స్ ఉంటాయండి?
Twenty five flats twenty five flats ఉంటాయండి.
ఓకే అండి, thank you sir.
Okay, thank you.
ఇంకెవరైనా మాట్లాడు? Okay, right. Madam వాళ్ళు ఎవరైనా మాట్లాడతారు?
हम्म बात करो, लेडीज से बात करो, उसमें क्या। हाँ, महिला मंडल बात करो, बात करो, बताओ।
ఎవరు చెప్పండి మేడం, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు ఈ అపార్ట్మెంట్లో? మీ మీరందరూ ఒక యూనిటీగా ఉండి మంచి ప్రోగ్రామ్స్ అంతా కల్చరల్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు? మీ పేరు చెప్పండి.
నా పేరు హైమావతి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎప్పుడు ఇది ఒక ఫెస్టివ్ మోడ్తో అందరం చాలా కలిసిమెలిసి డైలీ బిజీ షెడ్యూల్లో ఎవ- ఎవరిని కలవలేకపోతాం, కానీ వినాయక చవితికి మాత్రం అందరం కలిసి చాలా ఫెస్టివ్ మోడ్తో హ్యాపీగా పార్టిసిపేట్ చేస్తాము. పిల్లలు, మా అపార్ట్మెంట్లో ఒక కళాకారుడు ఉన్నాడు చరణ్, ఎవ్రీ ఇయర్ వినాయకుడిని ఈ విధంగా అలంకరణ డ్రయర్ చేసి ఆర్ట్ రూపంగా వ్యక్తం చేస్తారు. మరి చిన్నపిల్లలందరూ వాళ్ళకి ఇష్టమైన పాటల మీద డ్యాన్సులు చేయడము, పాటలు పాడడము, వివిధ రకాలుగా వాళ్ళు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. చా ఇవన్నీ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు ఇక్కడ నుంచి జరగాలనిపించదు.
ఇంత బిజీ టైంలో కూడా మీరు టైం స్పెండ్ చేస్తున్నారు.
సరే, టైం స్పెండ్ చేస్తున్నాము.
అంటే దాదాపు ఎంతసేపు ఉంటారు మీరు? అంటే ఎన్ని గంటలకు ప్రోగ్రామ్, పూజలు ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతారు?
Almost two hours three hours ఉంటాం ఆల్మోస్ట్. ఇంకా పిల్లలు కూడా ఏమంటారంటే వెళ్దాము అంటే ఇయర్లీ వన్స్ కదా అంటే వెల్ సెలబ్రేట్ చేసుకుందాము అని చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. ఇంకా అక్కయ్య వాళ్ళు అందరూ మంచిగా సిస్టర్స్ లాగా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉంటాము.
పర్టికులర్ పూజ టైం అంటే ఏమన్నా?
పర్టికులర్గా పూజ అయినా ఏదైనా అందరం కోఆపరేట్ చేసుకొని ఇలా చేద్దాము అలా చేద్దామని చాలా కోఆపరేషన్ ఉంటుంది, చాలా యూనిటీగా ఉంటాము.
Thank you అండి.
Welcome అండి, thank you.
Madam ఇంకెవరైనా
అక్క మాట్లాడు.
దా తొందరగా
అటు ఒకటి ఇటు ఒకటి రా.
పో.
ఈ కార్యక్రమంలో ఎర్రం సుధీర్ రెడ్డి యాదవ్.
హమాల్వాడి సెంటర్లో గాంధీ గణేష్ మండలి, గాంధీ గణేష్ మండలి అంటే తెలియని వారు ఎవరు ఉండరు. మ్యాక్సిమం నిజామాబాద్లోనే అంత అంత ప్రసిద్ధిగాంచిన గణేష్ మండలి. మరి ఈరోజు ఆ గణేష్ మండలిని సందర్శించడం జరిగింది. మరి ఇక్కడ కార్పొరేటర్ గారు మరియు ఇంకా వారి మిత్రులు ఉన్నారు.
అప్పట్లో మా నాన్న వాళ్ళ బ్యాచ్ ఈ గణపతిని స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఆనవాయితీగా తరతరాలు ఈ గణపతిని ఒక పెద్ద ఎత్తున ప్రసిద్ధి చేయడం జరుగుతున్నది. ఎప్పట్లాగే ప్రతి సంవత్సరం లాగే ఒక కొత్త తరహాలో ఇక్కడ విఘ్న విఘ్నేశ్వరుణ్ణి మేము ప్రతిష్ఠిస్తాము. ఈ సంవత్సరం కూడా రాష్ట్రంలోనే అతి భారీ విగ్రహాన్ని ఈసారి కష్టపడి మన నిజామాబాద్ తీసుకొచ్చి హమాల్వాడి చౌరస్తా మీద మన గాంధీ గణేష్ మండలి ఆధ్వర్యంలో ప్రసిద్ధించడం జరిగింది. ఇప్పుడు మన గణపతిని చూసినట్టయితే ఇది రాష్ట్రంలోనే భారీ విగ్రహము. ఇట్లాంటి విగ్రహము ఈ రాష్ట్రంలో నిర్మలు మరియు ఖమ్మం తప్ప మరి ఎక్కడా లేదు. ఈ ఈ విగ్రహం గురించి చెప్పాలంటే మనకి ఎత్తు ఇరవై నాలుగు ఫీట్లు, అడ్డమేమో ఇరవై ఒక్క ఫీట్లు. మా యువకులందరి ప్రోత్సాహంతో ఒక నూతన ఉత్సాహంతో ఇంతటి భారీ విగ్రహాన్ని ఈ నిజామాబాద్కి తేవడం మా మాకు ఆ దేవుడిచ్చిన శక్తిగా మేము భావిస్తున్నాము. ఇలాగే ప్రతి సంవత్సరము రంగరంగ వైభవంగా హమాల్వాడి చౌరస్తా మీద గాంధీ గణేష్ మండలి వారి ఆధ్వర్యంలో వినాయకునికి ఏమాత్రం తగ్గకుండా ప్రతి ప్రతి సంవత్సరం రెట్టింపు ఉత్సాహంతో ఈ నవరాత్రుల ఉత్సవాలు మేము ఘనంగా జరుపుకుంటామని తెలియజేస్తున్నాం.
గణపతి ఇంత పెద్ద భారీ విగ్రహాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
మేము హైదరాబాద్లోని ధూల్పేట్ సుందర కళాకారు ఈ సంవత్సరము ఆయన చేసిన ఏకైక పెద్ద విగ్రహం ఇదే. ఆ విగ్రహాన్ని మేము జల్పల్లిలో తయారైంది, ఓఆర్ఆర్ నుంచి తీసుకురావడం జరిగింది. ఈ గణపతిని తీసుకురావడానికి సుమారు మాకు మూడు రోజుల సమయం పట్టింది.
ప్రత్యేకంగా ఇప్పుడు ఈ భారీ విగ్రహాన్ని చేస్తూ ఉంటే చాలా మంది దేవుళ్ళు అయితే కొలువై ఉన్నట్టుగా ఉన్నారు. మరి ఎవరెవరు కొలువై ఉన్నారు దీనికి? అంటే మీరు పర్సనల్గా చేయించారా లేదా అని అనుకుంటే ఆల్రెడీ వాళ్ళు చెప్పారా?
ఆల్రెడీ వాళ్ళు చేసిండ్రు. కాకపోతే ఈ అక్కడ పైన చూసినట్టయితే మనకు భోలాశంకరుడు ఉన్నాడు. మళ్ళా ఇక్కడ తొండం పైన మనకి ఇక్కడ మన పూరి జగన్నాథుడు ఉన్నాడు. ఆ కింద తొండం పైన మళ్ళీ మనకు ఇక్కడ సూర్య భగవానుడు ఉన్నాడు. మనకి ఇక్కడ బొజ్జ పైన చూసినట్టయితే సాక్షాత్తు లక్ష్మీమాత ఉన్నది. ఇలా అన్ని విధాలుగా వినాయకుడు ఏ విధంగా తీసిపోకుండా సకల సౌకర్యాలతో సౌభాగ్యాలతో ఈ వినాయకుడు కొలువుదీరిండు ఈసారి.
మీరు చెప్పండి విక్కీ గారు, ఇప్పుడు మన ఇంత భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు కదా, మరి దాంతోపాటు కల్చరల్ ప్రోగ్రామ్స్ యాక్టివిటీస్ ఏమైనా మెయింటైన్ చేస్తున్నారా మీరు?
అమల్వాడి చౌరస్తా అంటేనే కల్చరల్ ప్రోగ్రామ్స్కి పెట్టింది పేరు, ఈ విషయం మీకు కూడా తెలుసు. అన్నదాన కార్యక్రమాలతో పాటు మొదటగా శాంతి హోమంతో మొదలైన ఈ గణేష్ ఉత్సవం యజ్ఞాలతోటి నిత్య పూజలు అందుకుంటూ అన్నదాన కార్యక్రమాలతో పాటు ఈసారి గల్లీ ప్రజలని, జిల్లావాసులను రంజింపజేయడానికి ఈసారి సాంస్కృతిక కార్యక్రమాలు తప్పకుండా ఏర్పాటు చేయాలని నిర్ణయించాము. రానున్న రెండు మూడు రోజుల్లోనే దానికి సంబంధించిన ప్రకటన విడుదల చేస్తామని తెలియజేస్తున్నాము.
అంటే ఎటువంటి కార్యక్రమాలు?
భక్తి పాటలతో కానీ, డ్యాన్స్ పోటీలు కానీ, మన చుట్టుపక్కల వీధులున్న విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహి ప్రోత్సహించే విధంగా వాళ్ళకి చిన్న చిన్న బహుమతులతోటి వాళ్ళ లోపడున్న కళ ఇంకా నైపుణ్యం చెందేటట్టు వాళ్ళ ఎంకరేజ్మెంట్ చేసే దిశగా మేము చిన్న చిన్న సాంస్కృతిక ప్రోగ్రామ్స్ చేద్దాము.
ఇప్పుడు అన్నదార ప్రసాదార అన్న ప్రసాద కార్యక్రమాలు చేపడతా ఉన్నారు కదా, సుమారుగా ఎంతమంది వస్తూ ఉంటారు? అంటే మీ ఎక్స్పెక్టేషన్ ఎంత ఉంది?
మేము ప్రతిసారి సుమారు రెండు నుంచి మూడు వేల మందికి అన్నదానం కార్యక్రమము మేము ముందస్తు ఏర్పాటుతో ఉంటాం. కానీ ఇక్కడ భక్త జన సందోహం వల్ల మాకు ఇంకొక పదిహేను వందల నుంచి రెండు వేల మంది, అంటే దాదాపు మేము నాలుగు నుంచి ఐదు కుంటాల బియ్యం వేయాల్సి వస్తుంది.
రోజు రోజుకి నిన్నటికి మొన్నటికి చూస్తే నిన్న రద్దీ చాలా కనిపిస్తున్నది. అయితే మరి రద్దీ పెరగడానికి కారణం ఏంటి?
అయితే అన్న, రద్దీ పెరగడానికి కారణం అంటే మేము కూడా ఆశ్చర్యపోతున్నాం. రోజు వందల సంఖ్యలో వచ్చేటోళ్ళు ఇవాళ వేల సంఖ్యలో అయింది. దానికోసం మీరు చూస్తూనే ఉన్నారు, అక్కడ ప్రభుత్వం వారు కూడా పోలీసు భద్రత ఏర్పాటు చేశారు. మీరు దాన్ని కూడా రుజువుగా భావించవచ్చు. ఇంకోటి ఏంటంటే పోయిన సంవత్సరం గత రెండు సంవత్సరాలకేంటి మహాపవిత్రంగా చేస్తున్నాం గణపతి ఉత్సవాలు, నవరాత్రులు కనుక ఇక్కడ చాలామంది భక్తులు వచ్చి వాళ్ళ సంతానం కోసం కానీ వాళ్ళ వివాహం కోసం కానీ మొక్కడం జరిగింది. దాదాపు తొంభై ఎనభై నుంచి తొంభై శాతం మందికి సక్సెస్ రేట్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఈయనపై గాంధీ గణేష్ మండలి విగ్రహంపై విశ్వాసంతో ఎక్కడెక్కడో అరవై డెబ్బై కిలోమీటర్ల నుంచి ఆటోల ద్వారా వస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత సత్యవంతుడైనందుకు మా భగవంతుని కొలిచే ఒక అదృష్టం మాకు కలి కలిగినందుకు ఈ గాంధీ గణేష్ మండలికి, ఈ అమల్వాడి చౌరస్తాకి మా జన్మాంతం రుణపడి ఉండాల్సింది. రానున్న తరాలకు కూడా ఈ గణపతిని ఇంతే వైభవంగా అందించాలన్నది మా ధ్యేయం అన్న.
ఇప్పుడు ఇంత పెద్ద భారీ విగ్రహం తీసుకొచ్చారు కదా, చాలా మొత్తంలో ఖర్చు అయి ఉంటుంది. మరి విగ్రహ దాత ఎవరన్నా ఉన్నారా, లేదంటే మీరు చందాలు వేసుకొని చేయడం జరిగింది?
విగ్రహదాత ఉన్నారన్న.
మన నిజామాబాద్ నగర మున్సిపల్ కార్పొరేటర్ సిద్ధార్థ రెడ్డి గారు తన వంతు భారీ సహాయం చేశారు. తనకి ఎప్పటికీ గాంధీ గణేష్ మండలి సభ్యులు మరి ఇక్కడ ప్రాంత యువకులు ఆయనకి ఎప్పుడు వెన్నంటే ఉంటామన్న. ఈ సందర్భంగా తెలియజేసినందుకు మీ ఛానల్ ద్వారా చెప్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందన్న. అలాగే ఇంకా జరగబోయే ఖర్చులు పెరిగిన ధరల ప్రకారం చూస్తే అయితే అన్న, దేవుడు అనుగ్రహము, మరి ఈసారి కొత్తగా మా లక్ష్మీ గణపతి గారి అనుగ్రహము కానీ చందాలు కూడా బాగా సహకరిస్తున్నారన్న. ప్రజలు స్వచ్ఛందంగా, మేము ఎక్కడ ఎక్కడ ఎవరికి కూడా ఫోర్స్ చేసిన దాఖలాలు లేవు. మేము స్వచ్ఛందంగా కాకుండా వేరే దేశాల్లో ఉన్న మిత్రులు కానీ భక్తులు కానీ స్వచ్ఛందంగా వాళ్ళే ఫోన్ చేసి మాకు మంచి జరిగింది ఈ ఈ గణపతికి సేవ చేయడం వల్ల, సో మేము ఆ సేవను కొనసాగిస్తామనే స్వచ్ఛందంగా సేవ చేస్తున్నారన్న. చాలా సంతోషంగా ఉంది
ఇంత పెద్ద గణపతి విగ్రహాన్ని తీసుకొస్తున్నారు కదా హైదరాబాద్ నుంచి, సుమారు దగ్గర దగ్గర నూట డెబ్బై కిలోమీటర్ల దూరం, నూట ఎనభై కిలోమీటర్ల దూరం నుంచి తీసుకొస్తున్నారు.
అన్న. అన్న అన్న
ఎటువంటి ఇబ్బందులు అంటే చాలా ఇబ్బందులు జరిగే ఉంటాయి, మరి మీరు ఎలా ఫేస్ చేశారు?
చాలా ఇబ్బంది అన్న. అంటే బేసిక్గా మనము ధూల్పేట కానీ గణేష్ తెచ్చుడు అంటే మనకు ముఖ్య బాగా అంటే ఇబ్బంది అంటే అక్కడ మనకు టైంకి డెలివరీ జరగదన్న. మనం ఇలా సాయంత్రం ఆరు గంటలకు చేరితే పన్నెండు గంటల పాటు ఎటువంటి కుర్చీ కాదు, కనీసం ఒక కవర్ కూర్చోవడానికి సౌకర్యం లేకున్నా కూడా మొత్తం కమిటీ సభ్యులు పన్నెండు గంటలు నిలబడి అతన్ని మెప్పించి ఇబ్బంది పెట్టు బ్రతిమలాడో గణేష్ని తయారు చేయించుకొని వెళ్ళే పరిస్థితి. పోనీ గణేష్ని కూర్చుండబెట్టినాక వెళ్దామా అంటే ప్రకృతి ప్రకృతి మీరు చూస్తూనే ఉన్నారు వర్షం ఎట్లుందో, దాన్ని తట్టుకొని మరి ఒక దగ్గర అక్కడ చుట్టుపక్కల జల్పల్లి చుట్టుపక్కల ఉన్న ఊర్లు రావిరాల కానీ మామిడిపల్లి కానీ అక్కడ చిన్న చిన్న గ్రామాలు దాటుకోవాలంటే చాలా ఇబ్బంది అన్న. వైర్లు కష్టం, ఇంత భారీ విగ్రహాన్ని ఎక్కడో చిన్న పొరపాటు వల్ల ఒక వైర్ దాకి కరెంటు పోవడం జరిగినా కూడా అక్కడున్న గ్రామస్తులు మా పైన దాడి చేసే ప్రయత్నాలు కూడా ఉన్నాయి. కానీ మేము అవన్నింటినీ సామరస్యంతో మా తోటి స్నేహితులు మా మిత్రులు అందరు సామరస్యంతో ఎక్కడా కూడా ఆవేశానికి గురి కాకుండా అందరితోటి మా మంచి మా పద్ధతితోటి మెప్పించి వాళ్ళు అరే పిల్లలు చాలా భక్తితోటి చేస్తున్నారని నమ్మకం కలిగించి వాళ్ళ సహకారం కూడా తీసుకొని ఓఆర్ఆర్ ఎక్కి అక్కడిక్కడ మేము తీసుకెళ్ళిన తిండి పదార్థాలు కానీ రొట్టెలు పులిహోరను ఆడ పక్కకి టెంట్లు వేసుకొని తిని ఓ మూడు రోజులు ప్రయాణించి నిద్ర లేకుండా మాకు పడుకోవడానికి కూడా కనీస సౌకర్యాలు ఉండి అటువంటిది అందరం మగపిల్లలేమో అనుకుంటా రాటు తేలేము అనుకుంటా ఈ ప్రకృతిని ఎదుర్కొని నిజామాబాద్ చేరడానికి మాకు మూడు రోజులు పడుతుంది అన్న. చాలా కష్టాలు, కఠిన కఠినమైన యాత్ర ఇది, కానీ ఒక మంచి అనుభవం
మరి నెక్స్ట్ ఏమనుకుంటున్నారు? ఇంతకన్నా పెద్ద విగ్రహమా సేమ్ విగ్రహం అనుకుంటున్నారు?
అన్న. ఇంతకంటే పెద్ద విగ్రహం అయితే తేలేమన్న. అది మేము తెద్దామనుకున్నా కూడా దారులున్న వంతెనలు కానీ దారులున్న కరెంట్ స్తంభాలు కానీ దానికి సహకరించవన్న. దేవుడి అనుగ్రహం ఇట్లానే ఉంటే ఇదే గణపతి ఇంకా రానున్న సంవత్సరాలు కొనసాగిద్దామని కమిటీ నిర్ణయం వేసిందన్న.
Thank you. మా ఇది సంగతి ఛానల్ ద్వారా కూడా మీకు all the best. Thank you very much.
Thank you thank you అన్న, Thank you.